జై శ్రీరామ్. బ్రాహ్మణ బంధువులారా, బ్రాహ్మణుడిగా పుట్టటం గొప్ప కాదు, బ్రాహ్మణుడిగా జీవించటం గొప్ప అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ప్రస్తుత భారతదేశ జనాభా సుమారు నూట నలభై ఐదు కోట్లు ఉంటే అందులో బ్రాహ్మణ జనాభా ఎంతో తెలుసా? కేవలం ఐదు శాతం మాత్రమే. అంటే సుమారు ఏడు కోట్ల మంది బ్రాహ్మణ జనాభా భారతదేశంలో ఉన్నారు. ఈ ఏడు కోట్ల మందిలో కూడా వృద్ధులు, స్త్రీలు, పిల్లలు మూడు వంతులు తీసివేసినట్లయితే మిగిలినటువంటి బ్రాహ్మణ పురుష జనాభా ఇరవై నుంచి యాభై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్నటువంటి వాళ్ళు సుమారు రెండు కోట్ల మంది ఉన్నారు. ఈ రెండు కోట్ల మందిలో కూడా సగం మంది అన్యవృత్తులను స్వీకరించి జీవిస్తూ ఉన్నారు. బ్రాహ్మణ ధర్మమైనటువంటి వైదిక విధానంలో జీవిస్తూ ఉన్నటువంటి వారి సంఖ్య కేవలం కోటి మంది మాత్రమే. నూట నలభై ఐదు కోట్ల మంది భారతదేశ జనాభాలో ముస్లింలు, క్రైస్తవులు పోగా మిగిలినటువంటి నూట ఇరవై కోట్ల మంది హిందూ జనాభాకి వారి వారి పుట్టుక దగ్గర నుంచి అంత్యేష్టి వరకు షోడశ సంస్కారాలను నిర్వర్తింపచేయటం కోసం కేవలము కోటి మంది బ్రాహ్మణ జనాభా మాత్రమే ఉన్నారు. అంటే బ్రాహ్మణ పురుష జనాభా అంతా బ్రాహ్మణ ధర్మాన్ని స్వీకరించినట్లయితే ఉపాధి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా సమాజంలో గుర్తింపు, గౌరవము లభిస్తాయి. సమాజానికి ధర్మాన్ని గురించి ఉపదేశించేటటువంటి అవకాశం ఈ యొక్క బ్రాహ్మణులకు ఉంటుంది. తద్వారా సమాజం అంతా కూడా ధర్మ మార్గంలో నడిచే విధంగా చేసేటటువంటి వాడు బ్రాహ్మణుడు మాత్రమే. మరి అలాంటి బ్రాహ్మణుడు తన ధర్మమైనటువంటి వైదిక విధానాన్ని అనుసరించకుండగా అన్య వృత్తులను ఎందుకు స్వీకరిస్తున్నారు? ఈ విషయంలో తల్లిదండ్రులు ముఖ్యంగా బాధ్యత వహించాలి.
ఈ కోటి మంది జనాభా అన్యవృత్తులలో ఉన్నటువంటి వాళ్ళు సాఫ్ట్వేరు రంగంలో కానివ్వండి, ఇతర ఉద్యోగాలలో కానివ్వండి, వ్యాపార రంగంలో కానివ్వండి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అసలు వాళ్ళు బ్రాహ్మణుడు అనేటటువంటి సంగతినే మర్చిపోతారు. కారణం ఏమిటంటే కనీసం గాయత్రి అయినా చెయ్యనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి. ఇంకా కొంతమంది అయితే మద్యమాంసాలకి అలవాటు పడి భ్రష్టులైపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితిని బ్రాహ్మణుడు ఎందుకు తెచ్చుకుంటున్నాడు? పుష్కలంగా ఉపాధి అవకాశాలు బ్రాహ్మణ ధర్మాన్ని స్వీకరించేటటువంటి వాళ్ళకి ఉన్నప్పుడు ఎందుకు అన్య మార్గాల్ని అనుసరిస్తున్నాడు? సంస్కారం లేనటువంటి జీవితాన్ని ఎందుకు గడుపుతున్నాడు? అంటే కొంతమంది చెప్తారు, వైదిక విధానంలో జీవించేటటువంటి వారికి వివాహాలు కావటం లేదు కదండి అని. వివాహాలు ఎందుకు కావు? దానికి కూడా కారణం మనమే. మన యొక్క ఆడపిల్లలని ఏ చదువులు చదివించాలో అవి చదివించకుండగా లౌకికమైనటువంటి విద్యలను నేర్పిస్తూ ఉద్యోగాలను సంపాదించుకున్నటువంటి తరువాత ఆ లౌకికమైనటువంటి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళకే ఇచ్చి వివాహం చేస్తూ ఉన్నారు. నిజానికి వైదిక వృత్తిలో జీవిస్తూ ఉండేటటువంటి వాడికి అతని యొక్క కుమార్తెను కూడా పురోహితుడికి ఇవ్వకుండగా అదే సాఫ్ట్వేరు రంగం వాడికి ఇచ్చి వివాహం చేస్తున్నారు. మరి బ్రాహ్మణుడే బ్రాహ్మణ ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తున్నాడు. అసలు బ్రాహ్మణ యువతులు చదవవలసినటువంటి చదువు ఏమిటి? సంగీతము, సాహిత్యము, నాట్యము మొదలైనటువంటి కళలను వాళ్ళు అభ్యసించాలి. ఇంకా వీలైతే ప్రవచనకర్తలుగా తయారు కావాలి. ఆ రకమైనటువంటి విద్యా విధానంలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి సంఘంలో కూడా మంచి గౌరవం లభిస్తుంది. ఆ కళలను పోషించినటువంటి వాళ్ళమవుతాం. ఆ కళారంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా లక్షలలో సంపాదన చేస్తూ ఉన్నారు. వైదిక విధానంలో జీవనం సాగిస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణ యువతకి ఇలా సంగీత, సాహిత్య, నాట్య కళారంగాలలో ఉన్నటువంటి స్త్రీలు వివాహం చేసుకున్నట్లయితే మన ధర్మం ఎందుకు నిలబడదు? సాఫ్ట్వేర్ ఉద్యోగాలంటూ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ మానసికమైనటువంటి శాంతి లేకుండగా ఆ జీవితం ఎందుకు గడుపుతున్నారో తెలియకుండగా జీవిస్తూ ఉన్నారు. నిజానికి బ్రాహ్మణ యువతులు ఇలాంటి కళలను అభ్యసించినట్లయితే సంస్కారం కూడా అబ్బుతుంది, చక్కటి మనశ్శాంతి ఏర్పడుతుంది, ఉపాధికి ఉపాధి లభిస్తుంది, గౌరవానికి గౌరవం ఉన్నది. సంగీత కళాకారులకి, నాట్య కళాకారులకి ప్రపంచవ్యాప్తంగా గౌరవం ఉన్నది ఈ రోజున. అలాంటి వాటిని వదిలేసి కోట్లలో ఒకడిగా ఏ రకమైనటువంటి గుర్తింపు లేనటువంటి సాఫ్ట్వేర్ రంగాలలో జీవిస్తూ అనామకులుగా గడిపేస్తూ ఉన్నారు. దీనికి కారణం మనమే కదా. తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు బ్రాహ్మణ ధర్మాన్ని మన పిల్లలకు అందించాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ విధానంలో ముందుకు వెళ్ళాలి. అలా కానట్లయితే రాబోయే రెండు మూడు తరాలలోనే బ్రాహ్మణులలో వైదిక విధానాన్ని అనుసరించేటటువంటి వాళ్ళే ఉండరు. ఆ కారణం చేత బ్రాహ్మణుడే దేశ పతనానికి కారణమవుతున్నాడు. ఈ విషయాలని పెద్దలైనటువంటి వాళ్ళు, విజ్ఞులైనటువంటి వాళ్ళు గుర్తించాలి. ముందు పీఠాధిపతులు, మఠాధిపతులు, ప్రవచనకర్తలు ఇలాంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులతో సమావేశాలను ఏర్పాటు చేసి వాళ్ళని వైదిక విధానం వైపు, అలాగే స్త్రీలనైతే కళారంగం వైపు వారిని ఉపాధి అవకాశాలు వెదుకునేలా చేసి వారిలో ప్రేరణ కలిగించాలి. ఆ రకమైనటువంటి ప్రేరణను ఈ యొక్క పీఠాధిపతులు, మఠాధిపతులు, ప్రవచనకర్తలు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళకి కలిగించినట్లయితే కొద్ది కాలంలో ఈ తరం కాకపోతే వచ్చే తరానికైనా మార్పు వస్తుంది. కంచి కామకోటి పీఠం వారు, శృంగేరి పీఠం వారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతము వేద విద్యతో పాటుగా లౌకిక విద్యలను కూడా నేర్పిస్తూ ఉన్నారు వారి యొక్క పాఠశాలలలో. అలాంటి పాఠశాలలలో బ్రాహ్మణుల యొక్క పిల్లలను కనుక చేర్పించినట్లయితే వాళ్ళు రెండు విద్యలను నేర్చుకుంటారు. భవిష్యత్తులో విద్య పూర్తయిన తరువాత వారు ఏ మార్గంలో కావాలంటే ఆ మార్గంలోకి వెళ్ళవచ్చు. ఎప్పుడైనా ఈ సాఫ్ట్వేరు రంగము మొదలైనటువంటి వాటి వల్ల ఇబ్బందులు ఏర్పడినప్పుడు వైదిక విధానం ద్వారా జీవించవచ్చు. మన యొక్క ధర్మాన్ని మనమే అనుసరించకుండగా మేము బ్రాహ్మణులము బ్రాహ్మణులము అని చెప్పుకుంటే ఎలా సరిపోతుంది? అసలు బ్రాహ్మణుడంటే ఎవరు? ఉపనయనానికి ముందు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా శూద్రుడిగానే పరిగణించబడతాడు. ఉపనయన సంస్కారం జరిగిన తరువాత వరుసగా మూడు రోజుల పాటు సంధ్యావందనము, గాయత్రి అనుష్ఠానము చేయనట్లయితే అతనిని మరల శూద్రుడిగానే పరిగణించమని శాస్త్రం చెప్పింది. మరల ఉపనయన సంస్కారం చేసుకోవాలట. కనీసం గాయత్రి అనుష్ఠానమైనా చేసేటటువంటి వాళ్లను మాత్రమే బ్రాహ్మణులు అంటారు తప్ప అన్యులను బ్రాహ్మణులు అనేటటువంటి అవకాశం లేనే లేదు. మరి మేము బ్రాహ్మణులము అని చెప్పుకుంటూ ఉన్నంత మాత్రం చేత బ్రాహ్మణులు కారు. మేము శాకాహారం తింటున్నాం కదండి అని అంటే ఆవులు, మేకలు, గొర్రెలు ఇవన్నీ కూడా శాకాహారాన్ని తింటున్నాయి అనేంత మాత్రం చేత అవన్నీ బ్రాహ్మణులేనా? కాదు. కాబట్టి మన ధర్మాన్ని గనక బ్రాహ్మణ ధర్మాన్ని బ్రాహ్మణుడు అనుసరించినటువంటి రోజున సంఘంలో మంచి గౌరవం వస్తుంది, బ్రాహ్మణుడికి గుర్తింపు వస్తుంది, ఉపాధి అవకాశానికి ఏమాత్రము భయపడవలసినటువంటి అవసరం లేదు. లక్షలలో సంపాదన ఉన్నది. ఈ విషయాలన్నింటినీ కూడా బ్రాహ్మణ బంధువులందరూ కూడా గుర్తించి ఇక నుంచైనా మన యొక్క పిల్లలను వేద పాఠశాలలో వేద విద్యను, లౌకిక విద్యను రెండూ నేర్పేటటువంటి పాఠశాలలో చేర్పించటం ద్వారా అటు సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని వాళ్ళకి అందించినటువంటి వాళ్ళమవుతాం. రాబోయే తరాల వాళ్ళకి బ్రాహ్మణ ధర్మం చక్కగా అందించినటువంటి వాళ్ళమవుతాం. ఈ దేశ పతనానికి కారకులం కాకుండగా ఉంటాం. రామాయణంలో శ్రీరామచంద్రుడు ఏం చెప్పాడు? తాటక సంహార సమయంలో తాటకని సంహరించమని చెప్పినప్పుడు రామచంద్రుడు అంటాడు, గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య వచనం కర్తుముద్యతః. గోవులు బ్రాహ్మణుల యొక్క హితము కోసము, దేశం యొక్క సుఖం కోసము నేను ఈ తాటక సంహారం చేస్తాను అన్నాడు రాముడు. అంటే బ్రాహ్మణుడు ముందు తన యొక్క ధర్మాన్ని అనుసరించాలి అంటే బ్రాహ్మణుడు సుఖవంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అందుచేత రాముడంతటి వాడు బ్రాహ్మణులకు రక్షణ కల్పించాడు. అలాగే మనం కూడా మన ధర్మాన్ని అనుసరించినట్లయితే ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. బ్రాహ్మణ యువతులు కళారంగంలో ఉన్నట్లయితే ఇటు వైదిక ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళని వివాహం చేసుకున్నందువల్ల ఏ రకమైనటువంటి అభ్యంతరము వాళ్ళకి ఉండదు. ఈ రకంగా వివాహాల విషయంలో కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడవు. ఈ విషయాలన్నింటినీ విజ్ఞులైనటువంటి వాళ్ళు గుర్తింతురుగాక. బ్రాహ్మణులందరూ బ్రాహ్మణ యొక్క ధర్మాన్ని అనుసరించటం ద్వారా ఈ దేశాన్ని ధర్మ మార్గంలో నడిపించే ప్రయత్నము చేతుముగాక. జై శ్రీరామ్.